చౌటాకూర్ మండలం బొమ్మారెడ్డిగూడెం శివారులోని అటవీ ప్రాంతంలో దారుణం చోటు చేసుకుంది. కూలీ పనుల కోసం మహిళను పిలిచి మహిళపై కత్తితో దాడి చేసిన ఘటన సంగారెడ్డి జిల్లాలో తీవ్ర కలకలం సృష్టించింది. సంగారెడ్డిలో అడ్డకూలీ పనుల కోసం వచ్చిన ఓ గిరిజన మహిళ అడ్డాకూలీపై కన్నేశాడు ఓ కామాంధుడు. పని కల్పిస్తానని మాయమాటలు చెప్పి మహిళ కూలీని నమ్మించాడు. అతని మాటలు నమ్మిన ఆ అమాయకురాలు అతనితో పాటు బైక్పై వెళ్ళింది. అటవీ ప్రాంతంలోని నిర్మానుష్య ప్రదేశంలో బైకును ఆపిన ఆ అపరిచితుడు తన మనసులోని మాటను ఆ మహిళకు చెప్పాడు. అతని మాటలు విన్న ఆ గిరిజన మహిళ నివ్వెరపోయింది. పని ఉందని చెప్పి మోసం చేస్తావా అంటూ నిలదీసింది. మహిళ మాటలు పట్టించుకొని ఆ కామాంధుడు తన కోరిక తీర్చాలంటూ ఒత్తిడి చేశాడు. దీనికి అంగీకరించని ఆ గిరిజన అమాయక ఆడబిడ్డ సైకో కామాంధుడిపై తిరగబడింది. ఇది తట్టుకోలేని ఆ సైకో ఒక్కసారిగా మహిళపై దాడి చేశాడు. అంతటితో ఆగకుండా కత్తితో మహిళపై దాడి చేసి గొంతును కోసి అక్కడి నుండి పరారయ్యాడు ఆ గుర్తు తెలియని అగాంతకుడు. ఈ ఘటన సంగారెడ్డి జిల్లా చౌటకూర్ మండలం బొమ్మారెడ్డిగూడెం శివార్లోని అటవీ ప్రాంతంలో చోటు చేసుకుంది. సంగారెడ్డి జిల్లా పుల్కల్ మండలం గొంగ్లూరు తాండాకు చెందిన అనిత మిన్పూర్ తాండాకు చెందిన తన భర్తతో విభేదాలు ఏర్పడి గత కొద్ది సంవత్సరాల క్రితం విడిపోయింది. అప్పటి నుండి అనిత గొంగ్లూరు తాండాలోని తన తల్లి ఇంటి వద్ద తన 3 ఏళ్ల కూతురుతో కలిసి ఉంటూ జీవనం కొనసాగిస్తుంది. ఈ క్రమంలోనే తన తల్లికి భారం కాకూడదని భావించి సంగారెడ్డిలోని అడ్డకూలి వద్ద కూలీ పనులకు వెళ్తూ ఉండేది. ఈ నేపథ్యంలోనే ఓ గుర్తు తెలియని వ్యక్తి అడ్డాకూలి వద్ద అనితతో మాటలు కలిపాడు. ఎక్కడైనా కూలి పని ఉంటే సమాచారం ఇస్తానని తన ఫోన్ నంబర్ను తీసుకున్నాడు. ఈ క్రమంలోనే ఆ అపరిచిత వ్యక్తి 3 రోజుల తర్వాత ఫోన్ చేశాడు. ఓ చోట పని ఉందంటూ నమ్మించాడు. అవసరం అనుకుంటే కూలీ డబ్బులు ఎక్కువైనా ఇస్తాను అని ఆశ చూపాడు. చౌటాకూర్ వద్దకు రావాలని తెలిపాడు. కూలీ డబ్బులకు ఆశపడ్డ ఆ గిరిజన మహిళ కూలీ పని చేసేందుకు చౌటాకూర్ వద్దకు బస్సులో వచ్చింది. అక్కడి నుండి గుర్తు తెలియని ఆ వ్యక్తి తన బైక్పై కూలి పనులు చేసేందుకు వెళ్ళింది. ఇంతకు కూలి పని చేయాల్సింది ఎక్కడా అని అనిత ప్రశ్నించింది. దీంతో అపరిచిత వ్యక్తి తడబడకుండా పొలం గట్టుపై పెరిగిన గడ్డిని కోసే పని అంటూ సమాధానమిచ్చాడు. అతడు బొమ్మారెడ్డిగూడెం శివార్లోని అటవీ ప్రాంతం వైపు బైకును తీసుకెళ్తుండడంతో అనుమానం వేసి అతడిని నిలదీసింది. దీంతో ఆ వ్యక్తి అసలు విషయం అనితతో చెప్పడంతో ఒక్కసారిగా నిర్ఘాంతపోయింది.
కూలీ డబ్బులకు ఆశపడి ఈ కామాంధుడి చేతిలో మోసపోయానని గ్రహించింది. అతడి భార్య నుండి తప్పించుకునేందుకు అనిత ప్రయత్నించింది. ఆ గుర్తు తెలియని వ్యక్తి అనితపై అత్యాచార యత్నానికి పాల్పడ్డాడు. ఆగాంతకుడి చర్యలను ప్రతిఘటించింది. ఇది సహించుకోలేని అపరిచిత వ్యక్తి అనితపై కత్తితో గొంతుపై దాడి చేసి తీవ్రంగా గాయపరిచాడు. అనంతరం అపరిచిత వ్యక్తి అక్కడి నుండి ఉడాయించాడు. ఒక్కసారిగా అప్రమత్తమైన అనిత తనపై గుర్తు తెలియని వ్యక్తి కత్తితో దాడి చేసినట్లు తన బంధువులకు సమాచారాన్ని అందించింది. విషయం తెలుసుకున్న తాండావాసులు ఘటనా స్థలికి చేరుకొని అనితను 108 వాహనంలో సంగారెడ్డి ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. అనంతరం పుల్కల్ పోలీసులకు సమాచారాన్ని అందించారు. ఈ ఘటనపై పుల్కల్ పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు. ప్రస్తుతం అనిత ఆరోగ్యం కుదురుగా ఉందని బంధువులు వివరించారు. ఈ దారుణ ఘటనకు పాల్పడ్డ నిందితుడిని అరెస్టు చేసి కఠినంగా శిక్షించాలని గిరిజన సంక్షేమ సంఘం జిల్లా అధ్యక్షుడు జైపాల్ నాయక్ డిమాండ్ చేశారు.
भाई, पिसा बैंकेम काढोच कोग, चौटकूर बैंक कोग। జైపాల్ నాయక్, గిరిజన సంక్షేమ సంఘం ఉమ్మడి మెదక్ జిల్లా అధ్యక్షుని. మరి ఈరోజు చౌటాకూర్ మండలం బొమ్మారెడ్డిగూడెం గ్రామ శివారులో గల ఫారెస్ట్ ల్యాండ్లో ఈరోజు గొంగ్లూరు తాండకు చెందిన అనితకు పని ఉందని చెప్పేసి ఒక గుర్తు తెలియని వ్యక్తి, అంటే మాకు తెలియదు, ఆయన ఆమెకు తెలుసు, ఆ ఫోన్ కాంటాక్ట్లో మాట్లాడింది. ఆమె పని ఉందంటే వచ్చింది. చౌటకూరులో తాండా నుంచి, గొంగ్లూరు తాండా నుంచి బస్సులో చౌటాకూరు వరకు వచ్చింది. చౌటాకూరులో రాగానే మరి తనకు ఫోన్ ఎవరితోనైతే మాట్లాడిందో ఆమె అతని వెంట బైక్ మీద వచ్చి చౌట్కూరు నుండి బయలుదేరి అడవులలోకి వచ్చి మరి పని ఉంది, పని ఉంది అంటే ఎక్కడ పని ఉంది, ఎక్కడ పని ఉంది అంటే అడవులలోనే ఇక్కడ పెద్ద చెట్లకు గడ్డి తీయాలని చెప్పేసి చెప్పుకుంటూ పోయిండు. పోయినాక థమ్స్అప్ దాపమని చెప్పేసి థమ్స్అప్ తాగుమని అన్నాడు, తాగలేదు. అందులోనే భాగంగా మరి తను అత్యాచార ప్రయత్నం చేయాలని చెప్పేసి ఆమెను అడిగిండంట. ఆమె తిరస్కరించింది. తిరస్కరించగానే తన దగ్గర ఉన్న కత్తితో ఆమెపై దాడి చేసిండు. దాడి చేసినటువంటి నిందితుడిని పట్టుకుని వెంటనే వారిపై చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఏమైందా మీకు?
పనికి పోయింది సార్. అడ్డా మీద పనికి పోయింది. అడ్డా మీద పోకు చౌరస్తా దిగి, చౌట్కూరులో పని ఉన్నది నాది, అదే ఆడ తోలుకుపోతాను నేను, ఆడనే ఉండు అని చెప్పి తోలుకుపోయిండు బండి మీద. బండి మీద తోలుకుపోయి, ఇక్కడే ఎందుకు తీసుకుపోతున్నావు నాకు, ఇక్కడ ఏం పని ఉంది నీది అని మా అనిత అన్నది, బిడ్డ పేరు అనిత చెప్పింది. ఆడికెళ్ళి గట్టుకు తీసుకుపోయిండు అంట సార్. గట్టుకు తీసుకుపోయి థమ్స్అప్లో సారా కలిపిండో థమ్స్అప్ ఉంది అది తాగు అన్నాడంట. నేను తాగా, ఎండ కొడుతుంది, నేను తాగా అని చెప్పిందంట. ఆయననే తాగిండంట. తాగి ఇక ఆమె ఏం చెప్పిండో ఇక ఏమో అందరు తల్లి అందులోకెళ్ళి పుట్టినాం సార్. మత్తు అయింది, మంచిగా లేను, నాకు ముట్టెకు నువ్వు ఇట్లా చెప్పిందంట సార్. ఆడికెళ్ళి ఇట్లా తక్కువ చేసుకొని ఇట్లా వస్తే ఇట్లా పట్టుకునేదంట సార్. ఇట్లా పట్టుకుంటే వేలు మీద తక్కువ ఉంది కదా, లేకుంటే ఈడ పడితే ఖతమే అవుతుండే. మా టాండోళ్ళ పిల్లలు ఆడపిల్లలు ఉన్నారు, వాళ్ళు చెప్పిన మోతినారంట. వీళ్ళ మీరి నా భర్త పేరు సక్రియా, సక్రియా బిడ్డ ఉంది, సక్రియా బిడ్డ ఉంది అని మొత్తుకున్నారంట. ఇద్దరు ఆడపిల్లలు చూస్తున్నారట మా టాండోళ్ళు. వాళ్ళే చేస్తే మాకెరక సార్. గీ సంగతి.
కూలి పని చేస్తుందా? ఏం పని చేస్తుంది?
కూలి అడ్డ మీద పోతుంది, కూలికి పోతుంది సార్. నా కొడుకు లేడు సార్, ఈమె పెద్దమ్మే. మన్మడు నా దగ్గర ఉన్నాడు సార్. ఒక మన్మరాలకి పెళ్లి చేసింది.
సరే
ఎవరు లేరు సార్, ఐదుగురు బిడ్డలు సార్ నాకు.
సరే. నీ బిడ్డనా ఇప్పుడు ఆమె?
బిడ్డనే, పెద్దమ్మే బిడ్డనే సార్.
సరే.
ఈ పరిస్థితి సార్ నాకు ఇంత ఎరక. ఆడ ఎక్కడ పోయిండో ఏం చేసిండో చౌటుకూరు బ్యాంకులోకి వెళ్ళి డబ్బులు తీసిండట సార్. డబ్బులు తీసుకొని ఎక్కడ వెళ్ళిండో ఏమో, ఆమెకు కోసేసి కూడా ఎక్కెళ్ళిండేమో చూడలేదు ఇక ఆమె.
సరే.